ప్రధాని Vantara సందర్శించడంతో ఒక్కసారిగా వార్తల్లోకి వచ్చింది. సోషల్ మీడియాలో ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఇంత ప్రత్యేకమైన జూ ఎక్కడుంది? Vantara ప్రత్యేకతలేంటి? దాన్ని ఎవరు ఏర్పాటు చేశారు? ప్రధాని మోడీ ఎందుకు సందర్శించారు?
మనం చాలా చాలా జూలను చూసుంటాం, కానీ ఇది చాలా చాలా ప్రత్యేకం. వట్టి జూ మాత్రమే కాదు, ఇక్కడ జంతువుల పునరావాసానికి అవసరమైన అన్ని సౌకర్యాలున్నాయి. వాటికి చిన్న నలత వచ్చినా స్కానింగ్ నుండి ఎంఆర్ఐ వరకు అన్ని సౌకర్యాలున్నాయి. జంతువులకి అవసరమైన ఆపరేషన్లు కూడా చేస్తారు. రిలయన్స్ ఇండస్ట్రీస్ వారసులు అనంత్ అంబానీ ఫిబ్రవరి 2024 నిర్వహించిన ప్రాజెక్ట్ Vantara ప్రపంచవ్యాప్తంగా ఉన్న జంతువుల రక్షణ, చికిత్స, సంరక్షణ కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టారు. ఇటీవల ప్రధాని Narendra Modi Vantaraను సందర్శించారు. Vantara పునాది ఎలా పడింది, అసలు ఆ విశేషాలేంటో చూద్దాం. గుజరాత్లోని జామ్నగర్ జిల్లాలో వేల ఎకరాలను విస్తరించిన Vantara వన్యప్రాణి సంరక్షణ పునరావాసన కేంద్రాన్ని ప్రధాని Narendra Modi సందర్శించారు. అక్కడ ఆశ్రయం పొందుతున్న వన్యప్రాణులను ఆసక్తిగా తిలకించారు. జామ్నగర్ రిఫైనరీ కాంప్లెక్స్ లో 3500 ఎకరాలలో ఇది విస్తరించి ఉంది. గాయపడిన, అంతరించిపోతున్న జంతువులను రక్షించడం కోసం గత ఏడాది కాలంగా రిలయన్స్ ఫౌండేషన్ Vantara project నిర్వహిస్తూ వస్తుంది. ఈ ప్రాజెక్ట్ కింద భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అనేక జంతువుల ప్రాణాలు కాపాడారు. అనంత్ అంబానీ కలల ప్రాజెక్ట్ ఇది. లాభాపేక్ష లేని జంతువుల నిస్వార్థ సేవకు ఇది ఒక నిదర్శనం. Green zoological rescue and rehabilitation centre ద్వారా అత్యంత అధునాతన రెస్క్యూ సౌకర్యాన్ని స్థాపించింది. భారతదేశం మాత్రమే కాకుండా విదేశాల నుంచి రక్షించిన 1,50,000 కన్నా ఎక్కువ జంతువులను ఇది సంరక్షిస్తుంది. జంతువులకు గొప్ప వాతావరణాన్ని అందించే ఈ ఆసుపత్రి జంతువుల సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ 1 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటైంది. ఇది ప్రపంచంలోనే అతిపెద్దది మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో ఉన్న అత్యుత్తమ వైద్య సదుపాయాలు కూడా కలిగి ఉంది. ఎక్స్రేలు, సిటీ స్కాన్ల నుండి ఎంఆర్ఐల వరకు ఏ టెస్ట్లైనా చేయొచ్చు. ఎంత సంక్లిష్టమైన శస్త్రచికిత్సలైనా నిర్వహించగల విభాగాలు కలిగి ఉంది. జంతువులకు సేవ చేయడానికి 24 గంటలు తెరిచి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని జాతుల జంతువులను సంరక్షించడానికి, వాటి బాగోగులు చూసుకోవడానికి, పరిశోధన చేయడానికి దీన్ని స్థాపించారు. ఇటీవలే ఈ పునరావాస కేంద్రాన్ని సందర్శించిన మోడీ అక్కడ జరిగే శస్త్రచికిత్సలు, స్కానింగ్ చేయడాన్ని పరిశీలించారు. అంతరించిపోయే జాబితాలో ఉన్న బకాబికు మేత వేశారు. ఆసియా, ఆఫ్రికన్ సింహాలు, తెల్ల పులులను అద్దాల వెనుక నుంచి అతి దగ్గరగా మోడీ తిలకించారు. అరుదైన క్లౌడెడ్ చిరుత పిల్లలను ఆప్యాయంగా తాకిన ప్రధాని వాటికి పాలు తాగించారు. నియోనాటల్ కేర్ సెంటర్ను పరిశీలించారు. ప్రమాదాల నుంచి రెస్క్యూ చేసి సంరక్షణలో ఉన్న వివిధ రకాల చిలుకలను, అరుదైన పక్షులను మోడీ ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో మోదీతో పాటుగా Reliance Industries Limited chairman, managing director Mukesh Ambani, Reliance Foundation chairperson Nita Ambani, Reliance Foundation board director Anant Ambani పాల్గొన్నారు.